తనను చూడడానికి రాని, రాలేని భక్తుల బాగోగులను చూడడానికి స్వయంగా ఆ జగన్నాథుడే తన గర్భాలయాన్ని వదిలి సమస్త మానవాళి శ్రేయస్సు కొరకు బోధించిన శ్రీమద్భగవద్గీతను రోజుకొక్క భగవద్గీత శ్లోకం చదువుదాం, చదివిద్దాం, నేర్చుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అర్జున విషాదయోగము 13వ శ్లోకము. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. ఆ వెంటనే శంఖాలు, భేరులు, పణవాలు అంటే చర్మవాద్యాలు, అనకాలు అంటే తప్పెటలు మద్దెలలు, గోముఖాలు ఒకేసారి మ్రోగాయి. ఆ ధ్వని గజిబిజి అయ్యింది.
శ్లోక జ్ఞానాన్ని అందరికీ పంచండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.